విశాఖ జిల్లా గాజువాక శ్రీనగర్ ప్రాంతంలో శ్రీ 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 దుర్గాదేవి శరన్నవరాత్రి పూజా మహోత్సవంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఎస్వి ఎంటర్టైన్మెంట్ ఆధ్వర్యంలో 2000 కేజీల పసుపు కుంకుమతో 18 అడుగుల అమ్మవారిని ఏర్పాటు చేశారు. కేశారపు సతీష్ దంపతులు తొలి పూజలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మవారి కటాక్షంతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వి ఎంటర్టైన్మెంట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాలన్నీ కూడా ఎస్విఎల్ ఎంటర్టైన్మెంట్ వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా మన యొక్క ఈ యొక్క గ్రౌండ్లో వినాయక నవరాత్రులు ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా జరిపిస్తూ ఉన్నారు. వారి యొక్క అలాగే ఈ రోజు ఈ సంవత్సరం శ్రీనగర్లో శ్రీ శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రులు 11 రోజులు రావడంతో ఈ సంవత్సరం ప్రతిరోజు కూడా నిత్యం ఏదో ఒక అమ్మవారి అలంకరణతో అమ్మవారి యొక్క రూపంతో ప్రతిరోజు కూడా అమ్మవారికి అర్చన, ఆవాహన, అభిషేకము, ప్రతిరోజు కూడా కుంకుమ పూజ నిత్యము ఇక్కడ జరుగుతూ ఉంటూ ఉంటుందన్నమాట. అయితే ఈ రోజు మొదటి రోజు కావున అమ్మవారు బాలా త్రిపుర సుందరీ దేవిగా మనకి అందరికీ కూడా అనుగ్రహాన్ని ప్రసాదిస్తున్నారనమాట. అలాగే ఈ యొక్క గ్రామంలో కానీ ఈ దేశంలో ఉన్న మన యొక్క భక్తులందరూ ఎవరైతే ఆ భక్తితో అమ్మవారిని చేసుకుంటున్నారో ఈ యొక్క పూజలు, వారందరూ కూడా వారి ఇంట మహాలక్ష్మి అనుగ్రహం, అష్టలక్ష్మి అనుగ్రహం, అలాగే దేవి అనుగ్రహం కూడా అందరి మీద ఉండాలని చెప్పి ఈ యొక్క శరన్నవరాత్రులు ఇంతటితో కూడా మొదటి రోజుగా పూర్తి చేసుకున్నాం అనమాట. సంపూర్ణం. జై దుర్గా భవానీకి.
నవరాత్రి మహోత్సవాలు ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం వినూత్నంగా 2000 కేజీల పసుపుతోటి అమ్మవారి విగ్రహం 18 అడుగులు నిలువెత్తు రూపాన్ని Srinagar Varun Motors Hanuman petroleum back side ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఈరోజు ప్రారంభించి ప్రతి సంవత్సరం 9 రోజుల కార్యక్రమాలు జరుగుతాయి. కానీ ఈ సంవత్సరం ఏంటంటే 11 రోజులు దసరా కార్యక్రమాలు రావడం జరిగింది. అక్టోబర్ 2వ తారీఖు దసరా పడడం వల్ల 11 రోజుల కార్యక్రమాలు దిగ్విజయంగా ఈ యొక్క 18 అడుగుల పసుపు వినాయకుడి దగ్గర, పసుపు దుర్గాదేవి దగ్గర ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మొదటి రోజుగా ఈరోజు అమ్మవారి యొక్క ఆవాహన, అలాగే గణపతి పూజ, అష్టోత్తర కార్యక్రమాలు, అమ్మవారికి అభిషేక కార్యక్రమాలు భక్తుల యొక్క ఆధ్వర్యంలో మన స్వామివారికి పురోహితులు ఎంతో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్వాములు అందరూ కూడా అమ్మవారి యొక్క మాల వేసుకుంటూ ఎంతో నియమనిష్టలతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నారు. చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ సుభిక్షంగా ఉండాలని ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ వారు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నిర్వహించి ఆ యొక్క ఆశీస్సులు, అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటూ ఆ అమ్మవారి ఆశీస్సులతో ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా చేయాలని, అలాగే మీడియా వారి ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేసి ఈ అమ్మవారిని తిలకించడానికి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందుతారని కోరుకుంటూ ఈ యొక్క మొదటి పూజ అవకాశం నాకు ఇచ్చినటువంటి ఎస్వి ఎంటర్టైన్మెంట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై దుర్గా భవాని.